ఓకే, thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. Yes, we are pregnant.
We are కాదు, we are pregnant ఏందిలా?
We are pregnant అంటారు. నిజం, జోక్ కాదు.
Okay, that's fine.
సరే, ఆఫ్టర్ లాంగ్ టైం అని చెప్పొచ్చు. So long time means so 3 years. So 3 years తర్వాత ఇది ఒక గుడ్ న్యూస్. ఎందుకు అని అంటే, సో చాలామంది ప్రీవియస్ ఇష్యూ తర్వాత నుంచి అడుగుతూనే ఉన్నారు, చూయించుకోవట్లేదా అది ఇది అని. కాకపోతే వాళ్ళందరికీ తెలియదు. సో ఏంటి అంటే డాక్టరే ఒక మినిమం 2 to 3 years wait చేయాలి అని చెప్పారు. కానీ మనం ఎవరికి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు.
అవును.
వాళ్ళకి కాదు, ఏమంటారంటే అదంతా డాక్టర్స్ అలానే చెప్తారు, మీరు పట్టించుకోవద్దు, సో లేట్ చేయొద్దు, ఇలాంటివి అంటూ ఉంటారు. కాకపోతే హాస్పిటల్లో మేము సఫర్ అయిన సిచ్యుయేషన్ని బట్టి, సో డాక్టర్స్ మాకు చెప్పిన దాన్ని బట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి కాబట్టి 2-2.5 years wait చేసాం. ఆ తర్వాత ప్లాన్ చేసాం. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 years. So 3 years తర్వాత ఫైనల్లీ గుడ్ న్యూస్. అండ్ ఈ వీడియో మ్యాక్స్ ఇప్పుడే అప్లోడ్ చేయము, అది కూడా ముందే చెప్తున్నాము. ఎందుకంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీ ఇష్యూస్ వల్ల మళ్ళీ ఎలాంటి ఇష్యూస్ వస్తాయో ఏంటో తెలీదు. సో మ్యాక్సిమం పాజిటివ్గా ఉండి అంత పాజిటివ్గానే ఉంటాము, నెగిటివ్గా ఏం ఆలోచించకుండా, ప్రీవియస్ దాని గురించి ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా, మళ్ళీ బీపీ రిలేటెడ్ ఏమన్నా ఉంటుందా ఇలాంటివి ఎక్కువ పట్టించుకోకుండా ఉండడానికి ట్రై చేస్తాము. కాకపోతే ఈ వీడియో మాత్రం మినిమం ఒక 5th or 7th ఆ టైంలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మనకు ఒక కన్ఫర్మేషన్ అనేది 5thలో 7thలోనే తెలుస్తుంది. అండ్ నాకు ప్రీవియస్ ఇష్యూ 7thలో జరిగింది కాబట్టి మ్యాక్సిమం ఎవరికైనా కానీ 5th టైంలోనే మనకి మెయిన్ బేబీ రిలేటెడ్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేది 5thలోనే మనకి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ నిఖిల్కి అసలు ఈ వీడియోస్ చేయడం కూడా ఇష్టం లేదు. నేను బలవంతం పెట్టడం వల్లనే ఈ వీడియో చేస్తున్నాము. ఎందుకంటే తనకి ప్రీవియస్గా కొద్దిగా ఎమోషనల్ అవ్వడం వల్ల, కొద్దిగా బాధపడడం వల్ల వద్దు అసలు ఏది అని అన్నాడు. కాకపోతే ఈసారి ఏం అవ్వదు, అంత బాగానే జరుగుతుంది, అంత పాజిటివ్గా ఉంటుంది అని సో వీడియోస్ అయితే రికార్డ్ చేస్తున్నాము. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను అండ్ ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ చేస్తాను.
మనకుండే స్కాన్స్ కానీ బ్లడ్ టెస్ట్లు కానీ, సో ఎప్పుడు ఎలాంటి స్కాన్ చేయించుకోవాలి, డాక్టర్స్ ఏం చెప్తారు, ఏం తినాలి, ఏం చేయాలి. సో ప్రీవియస్గా హై బీపీ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ట్రిగ్గర్ అవుతుందా, అయ్యిందా, ఇవన్నీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, దానికి ఏమైనా మెడిసిన్ ఉంటుందా, అన్నీ కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాం అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, సో మేము అంటే ఎలా చెప్పాలి అంటే ఫస్ట్ చెక్ చేసుకున్నప్పుడేమో నెగిటివ్ వచ్చింది. సో
అదొక షాక్.
అంటే అంటే మేము ఫస్ట్ టైం లాగా ప్లాన్ చేసిన ఫస్ట్ మంతే పాజిటివ్ రాలేదు. ఇప్పుడు ఇష్యూ ఏం లేదు, అంతా బాగానే ఉంది. ఎగ్ క్వాలిటీ కానీ లైనింగ్ కానీ సో అంతా కూడా బాగానే ఉంది. కాకపోతే మేబీ స్ట్రెస్ వల్ల అయి ఉండొచ్చు. సో ఎలా నాకు కొద్దిగా టెన్షన్ కూడా చాలా ఉంది, ఎందుకంటే ప్రీవియస్గా బాగా సఫర్ అయ్యాను కాబట్టి. సో మళ్ళీ ఏమన్నా అవుద్దా, నాకేమన్నా అవుద్దా, ఇలాంటి కొన్ని భయాలు ఉన్నాయి కాబట్టి మేబీ ఆ స్ట్రెస్ వల్ల కూడా పాజిటివ్ రాకపోవచ్చు. ఒక 3-4 months, almost 6 months, 6 months తర్వాత పాజిటివ్ అనేది రావడం జరిగింది. అండ్ అది కూడా సో ఎవ్రీ టైం చెక్ చేసుకున్నప్పుడు నెగిటివ్ నెగిటివే వచ్చింది. మధ్యలో ఒకసారి పాజిటివ్ వచ్చింది ఫస్ట్ టైం చెక్ చేసుకున్నప్పుడు, మళ్ళీ ఒక 2-3 డేస్ ఆగి చెక్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. సో నిఖిల్ ఇంకా ఫిక్స్ అయ్యాడు, ఈ టెస్ట్ కిట్స్ ఉంటాయి కదా, వాటిని అసలు నమ్మొద్దు, ఒకవేళ అందులో పాజిటివ్ వచ్చింది అనిపించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళినాకే స్కాన్ చేయించుకున్న తర్వాతే సో కన్ఫర్మేషన్ అనేది మనం తీసుకుందాం అనేసి సో అలా జరిగిందనమాట. అండ్ ఇది ఏదైతే ఇప్పుడు చెప్పాను కదా పాజిటివ్ వచ్చింది అనేది, సో ఫస్ట్ ఎప్పుడైతే పీరియడ్ టైం ఉంటుందో ఆ టైంకి చెక్ చేసుకున్నప్పుడు ఏమైంది అని అంటే ఫస్ట్ నార్మల్గా నెగిటివ్ వచ్చింది, అంటే ఎవ్రీ టైం లాగానే సో ఈ టైం కూడా ఇంతేలే, మళ్ళీ నెక్స్ట్ సైకిల్లో ట్రై చేయొచ్చు అనేసి అని అనుకున్నాము. అనుకొని మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత నాకు కొద్దిగా సిమ్టమ్స్ అట్లాంటివి తెలుస్తూ ఉంటాయి కదా మనకి, ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటారు. సో అలాంటి వాటిలలో నాకు కొన్ని సిమ్టమ్స్ అనిపించి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం, ఎందుకైనా మంచిది, ఏదో తేడా కొడుతుంది అనేసి, అంటే అన్ఈజీగా ఉండడం, టైర్డ్గా ఉండడం, సో ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా అనేసి చెక్ చేసుకున్నప్పుడు పాజిటివ్ వచ్చింది. అసలు ఏం అర్థం అవ్వలేదు. పాజిటివ్ అంటే కూడా కంప్లీట్గా పాజిటివ్ రాలేదు, ఒక ఫెయింట్ లైన్ అంటారు కదా అలా వచ్చింది. సో ఇంతకుముందుకు ఒకసారి
డాక్టర్
ఫెయింట్ లైన్. ఇంతకుముందు ఒక 2 టైమ్స్ ఇట్లానే జరిగింది మాకు. సో ఇలా తేడా ఉంది, మళ్ళీ ఇట్లానే తేడా జరుగుతుంది అని అనుకున్నాము. సరే ఇంకొక 2-3 డేస్ ఆగి చూద్దాము అని అనుకుని మళ్ళీ 2-3 డేస్ తర్వాత చెక్ చేసుకున్నప్పుడు డార్క్ లైన్ రావడం జరిగింది. సో నేనైతే ఫుల్ ఎక్సైట్ అయ్యాను. నిఖిల్ అసలు ఏం ఎక్సైట్ అవ్వలేదు.
కానీ నాకు అంత ఏం లేదు, ఎందుకంటే మనం అంతా అయిపోయేదాకా వెయిట్ చేయాలనేది నా ఉద్దేశం. మనం ఎక్సైటెడ్ అయిపోతే బ్యాడ్ జరిగింది.
అయితే నిఖిల్ ఇంతకుముందు కూడా ఒకసారి ఇట్లానే పాజిటివ్ వచ్చినప్పుడు ఇంకొచ్చేసింది అది ఇది అని అనుకున్నాము. మళ్ళీ చెక్ చేసుకున్నప్పుడు నెగిటివ్ వచ్చి లేకపోతే పీరియడ్ రావడం ఇలాంటివి జరిగినప్పుడు కొద్దిగా ఇంకా నిఖిల్ ఫిక్స్ అయిపోయాడు, ఎక్కువ ఎక్సైటెడ్ అవ్వద్దు. సో ప్రీవియస్ ఇష్యూస్ వల్ల కూడా ఒకవేళ ఈసారి కన్ఫర్మ్గా ఉన్నా కానీ మ్యాక్స్ కుదిరినంత వరకు 7th 8th 9th month వరకు కూడా ఎవ్వరికి కూడా తెలియొద్దు. అంటే ఇదేదో పెద్ద సీక్రెట్ ఏదో అది అని కాదు, కాకపోతే పాజిటివ్ పీపుల్ ఉంటారు. మ్యాక్స్ 7th వరకు కవర్ చెయ్యొచ్చు చెప్పకుండా, తర్వాత కూడా ట్రై చేస్తాము ఒకవేళ అంతా బాగుంటే. సో కంప్లీట్గా అంత ప్రెగ్నెన్సీ అంతా బాగుంటే అనేసి అనుకుంటున్నాము. ప్రీవియస్లో 3rd మంత్లోనే చెప్పడం, సో ఈసారి వద్దులే అనేసి ఫిక్స్ అయ్యాము. అలాగైతే చూడాలి అది ఎప్పుడు ఎంతవరకు దాయగలుగుతాము అనేది. అందుకే ఈ వీడియో మ్యాక్స్ ఎప్పటి వరకు దాయగలుగుతామో ఆ తర్వాతే అప్లోడ్ చేస్తాము. సో ఓకే, ఇలా జరిగింది. జరిగిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో డాక్టర్ ఏమన్నారంటే ఎలాంటి స్కాన్ కానీ ఏమి కూడా చెయ్యలేదు. సో ఎలాంటి స్కాన్ కానీ ఏది కూడా చెయ్యలేదు. సో కాకపోతే ఏం చెప్పారంటే ఇది చాలా ఎర్లీ, అంటే జస్ట్ 4 వీక్సే కదా, సో అట్లీస్ట్ మనం ఒక 8 వీక్స్ వరకు ఆగాలి కాబట్టి సో 8 వీక్స్ వరకు ఆగుదాము స్కాన్ వరకు. అప్పటి వరకు కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. అంటే మనకి అవేమంటారు ఫోలిక్ యాసిడ్, ఐరన్ రిలేటెడ్ ఉంటాయి కదా, ఒకవేళ నిజంగానే పాజిటివ్ ఉంటే గ్రోత్ గురించి వాటి గురించి అని కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. 8th వీక్లో అలా మనకు ఒక స్కాన్ ఉంటుంది, TVS scan, early pregnancy scan అని, అప్పుడు చూసుకుందామని అన్నారు. సో 4 వీక్స్ ఆగిన తర్వాత స్కాన్ చేసుకోవడం జరిగింది. అంతా బాగుందని చెప్పారు. సో అంతా పాజిటివ్గానే ఉంది. సో అంటే బేబీ రిలేటెడ్, గ్రోత్ రిలేటెడ్ చాలా చిన్నగా ఉంటారు, చాలా అంటే చాలా చిన్నగా ఉంటారు, ఎంఎంలో అలా ఉంటారు కదా. సో అంతా బాగానే ఉంది ఇప్పటికైతే, అంతా బాగుంది. హార్ట్ బీట్ కానీ అదంతా కూడా బాగుందని చెప్పారు. సో చాలా హ్యాపీగా ఉన్నాం. అండ్ ఇప్పటి నుంచి ఇంకా ఇలా పాజిటివ్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ స్కాన్లో ఎవ్రీ చెకప్లో రావాలని కోరుకుంటున్నాము. సో మీ అందరు బ్లెస్సింగ్స్ కూడా మాకు ఉండాలి. సో ఎందుకంటే ప్రీవియస్ వల్ల కొద్దిగా చాలామంది బ్లెస్సింగ్స్ ఉంటే కూడా పాజిటివ్ జరుగుతుంది అనేది మా ఉద్దేశం. అందుకే మీ అందరి సపోర్ట్ ఉండాలి. అండ్ ప్రతి వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. స్కాన్స్ కానీ డాక్టర్ ఎలా చెప్పారు ఏంటి. సో అండ్ ఇంకొకటి ఏం చెప్పారంటే ఫుడ్ కంట్రోల్లో కూడా పెట్టుకోవాలని చెప్పారు. సో దానివల్ల బీపీ అనేది చాలా వరకు అసలు ట్రిగ్గర్ అవ్వకుండా చూసుకునే ఛాన్స్ ఉంటుంది అని కూడా చెప్పారు. అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. మొత్తం ప్రెగ్నెన్సీ సిరీస్ అనేది మిస్ అవ్వకుండా చూడండి. సో ఇప్పటికైతే హ్యాపీగా ఉన్నాం చాలా చాలా. సో ఇదే ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్. మాకు పెద్దగా చెప్పడం, పెద్దగా అనౌన్స్మెంట్ లాగా అట్లా ఏం తెలియదు, మాకు వచ్చిన విధంగా చెప్పాము. అందరూ బ్లెస్ చేయండి, అందరూ విష్ చేయండి, అంతా బాగుండాలని మాకు మంచి విషెస్ ఇవ్వండి. సో ఇంతే ఈ వీడియో. ఇంకో మంచి వీడియో, ఇంకో మొత్తం ప్రెగ్నెన్సీ సిరీస్ అంతా రావాలి అని కోరుకోండి. సో ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.